పిల్లలు బాగున్నారు అందరూ? ఈరోజు మనము బింగో ఆట ఆడుతున్నాం. బింగో ఏ ఆట? బింగో. ఈ బింగో ఆట ఎలా అంటే చూడండి, మీకు ఒక కార్డు ఇచ్చాం చూడండి, ఇలాంటి కార్డు ఇచ్చాం కదా ముగ్గురికి ఇచ్చామా? అందులో కొన్ని అక్షరాలు ఉన్నాయి చూసారా? అందులో తొమ్మిది అక్షరాలు ఉన్నాయి చూసారమ్మా? చూడండి, మీ దగ్గర కూడా తొమ్మిది అక్షరాలు ఉన్నాయా? చూపించండి. ఇక చూడండి, తొమ్మిది అక్షరాలు ఉన్నాయి. ఉన్నాయా? ఒకసారి బాగా చూడండి. అలాగే మీ దగ్గర కూడా తొమ్మిది అక్షరాలు ఉన్నాయి కదమ్మా? ఉన్నాయా? చూడండి ఇక్కడ ఉన్నాయా? ఉన్నాయి తొమ్మిది అక్షరాలు చూడండి. రైట్, చూడండి, ఈ తొమ్మిది అక్షరాల్లో జాగ్రత్తగా అమ్మా పిల్లలు, ఇందులో కొన్ని అమ్మా జాగ్రత్తగా వినాలి, ప్రకారం చూడాలి. ఈ తొమ్మిది అక్షరాలు వచ్చి ఒక్కొక్క అక్షరము తీస్తాం. తీసేటప్పుడు ఆ అక్షరం కానీ మీ దగ్గర ఉంటే దాని మీద చింత పెక్కి పెట్టాలి. అర్థమైందా? సపోజ్ నేను ఒక అక్షరం తీస్తాను చూడండి, తీసాను చూడండి, మీరే చదవండి, మీరే చదవండి. ఏంటిది? దా ఉందా మీ దగ్గర? దా ఉందా? ఉంటే దాని మీద చింతపెక్క పెట్టారా? అమ్మ మీ దగ్గర దా ఉందా? చింతపెక్క పెట్టారు, చూపెట్టండి. Very good. మీ దగ్గర దా ఉందా? పెట్టారా చింతపెక్క? బాగా చూడాలి, బాగా కనబడాలి. మరి అక్షరం మీద పెట్టాలి, ఓకేనా? రెండో చూస్తాను, అలాగే ఒక్కొక్క అక్షరం తీస్తాను. అన్ని ఎవరు ముందు నిండిపోతాయో వాళ్ళే విన్నర్స్. వాళ్ళు బింగో అనుకొని అన్నారు, వాళ్ళే ఫస్ట్, ఓకేనా? చూడండి చూడండి. తర్వాత మీరే చెప్పండి అమ్మా, ఏంటిది? నా నా ఉంటే పెట్టి పెట్టండి. ఉందా? మరి చూడండి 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 చూడండి, తీసేస్తాను. ఏంటిది? లా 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 ఉందా? ఉందా? చూడండి, ఉందా? లా లా చూడండి, లా మీద పెట్టాలి. తప్పు పెడితే మరి మీరు విన్ అవ్వరు. లా మీద పెట్టారా? తర్వాత తీసేస్తాను. ఏంటిది చూడండి, ఇదేంటిది? పా, పా మీద పెట్టండి. చూడండి చూడండి, ప్రకాంతి, ఏ నీ బ్యాట్ చూడలేదు, ఏంటిది? గా మీద పెట్టండి. పెట్టారా? చూడండి, సా ఉందా? సా ఉందా? చూడండి, సా సా ఉంటే పిక్క పెట్టండి, లేకపోతే పెట్టకూడదు. తర్వాత పెడుతున్నాను చూడండి, వా వా ఏ విన్ అవ్వలేదే, ఇంకా ఉన్నట్లున్నాయి చూడండి, రెండు ఉన్నాయి ఇంకా. మీకు రెండు ఉంటాయి, అందరికీ రెండే ఉంటాయి. మీకు ఎన్ని ఉన్నాయి ఇంకా? ఒకటే ఒకటే ఎక్కడమ్మా, రెండు ఉన్నాయి. ఇగో ఈ మధ్యలో ఒకటి ఉంది, ఇది ఒకటి రాలేదు, ఇది ఒకటి రాలేదు, అవునా? మీకు మీకు ఈ మధ్యలో ఒకటి రాలేదు, ఇది ఒకటి రాలేదు. మీకు కూడా ఒక పెక్కు ఉందా? ఇగో ఇంకొక చిన్న పెక్కు ఇస్తున్నారు, ఇదిగో. సరేనా? రెడీ చేస్తున్నాను, రెడీనా? చూడండి రా, ఎవడు విన్ అవుతుందో తెలీదు. తీసేస్తాను తీసేస్తాను. ఏంటిది? ఇంకో ఇంకొకటి ఉందా? మీకు ఒకటే ఉందా బాబు? మీకు ఒకటే ఉందా? ఎవరిది విన్ అవుతుంది ఇప్పుడు చూద్దాం, సరేనా? ఇప్పుడు చూడాలి, చూడండి, మాయ లేదు మోసం లేదు, మాయ లేదు మోసం లేదు. చూడండి, మనం ప్రకాంతితో తీయద్దుమా. ప్రకాంతి రాయమ్మా, ఇందులో నుంచే ఇంకా మూడింటిలోంచి నచ్చింది ఒకటి ఒకటి. ఓపెన్ చేయకు, ఇవ్వు ఇవ్వు ఇవ్వు, ఓపెన్ చేయకండి, ఇవ్వు, ఏదో ఒకటి ఇవ్వు. కూర్చో. ప్రకాంతి తీసింది చూడండి, ఎవరిది విన్ అవుతుందో. మీకు ఒకటి వస్తే విన్నా, మీకు ఒకటి వస్తే విన్నా, మీకు ఒకటేనా? తీసేస్తాను. ఈ ఎవరిది? ఆ వీళ్ళ గ్రూప్ది వచ్చింది బింగో. క్లాస్ పడండి, క్లాస్ పడండి. ఇప్పుడు సెకండ్ ఎవరిదో తీద్దామా? కూర్చో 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 కూర్చో. సెకండ్ ఎవరిదో చూద్దామా? చూడండి, మీ టీము మీ టీం రెండింటిలో కూర్చోమ్మా. ప్రకాంతి కూర్చో పాప, కూర్చో ప్రకాంతి. చూడండి, ఇది సెకండ్ బింగో వాళ్ళది. సరే, ఈసారి ఆడేటప్పుడు మీకు రావచ్చు ఫస్ట్, ఓకేనా? ఆల్ the best. మరోసారి ప్రయత్నం చేద్దామా? వెరీ గుడ్, బాగా ఆడారు. ఇచ్చేయండి సీట్లను, ఇచ్చేయండి మళ్ళీ.